వేలడు ఉంటాను కానీ ఇంట్లో నుంచి వచ్చినా ఇంట్లోకి వెళ్ళినా నేను కావాలి ఏంటది?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
వేలడు ఉంటాడు, ఇంట్లోకి వెళ్ళినా ఇంట్లో నుంచి బయటకు వచ్చినా అది కావాలి.
ఫోనా మ్యామ్?
అవునా, నిజమా?
ఫోన్ ఎప్పుడు కావాలి, అది ఓన్లీ అలాంటి ఆ టైంలోనే యూస్ అవుతుంది.
వేలేడు ఏముంటుందండి?
వేలడు ఉంటాను కానీ ఇంట్లో నుంచి వచ్చినా ఇంట్లోకి వెళ్ళి బయటికి వచ్చినా ఇంట్లోకి వెళ్ళినా అది కావాలి. బయటకు వచ్చినా లోపలికి వెళ్ళినా.
పెన్నా అండి?
పెంట ఏం పని ఇంట్లోకి వెళ్ళినా బయటికి రావడానికి? అది కావాలి. అసలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే ఏం చేస్తావు?
అడుగా మ్యామ్.
అడుగు అడుగు ఎందుకు? అడుగు వేలేడు ఉండదు కదా, పెద్దగా ఉంటది. చెప్పనా?
చెప్పండి.
తాళం.
ఓరి దీని అసలు.
తాళం ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మనం వాటర్ ఎందుకు తాగుతాం?
దాహం తీర్చుకొని.
అంతేగా అంతేగా.
కొత్తగా చెప్పండి, లాజిక్ ఉంది ఇందులో. వాటర్ ఎందుకు తాగుతాం? ఓ ఎగ్జామ్ లో కూడా ఇంత ఆలోచించలేదేమో అనుకుంటున్నా.
అరే ఏంట్రా ఇది?
చెప్పండి.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
దానికే కదండి వాటర్ తాగే.
అది కొంచెం లాజికల్ గా చెప్పండి, funny ఆన్సర్. వాటర్ ఎందుకు తాగుతాం? సరే చిన్న టాస్క్ ఇస్తా. కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి. బల్లి. సరే ఫైవ్ యానిమల్స్ చెప్తా, అందులో త్రీ అన్న కన్ఫర్మ్ చేయాలి, ఓకేనా? ఏనుగు. చెప్పండి. ఏనుగు సౌండ్. సరే ఆవు.
లోపల సౌండ్ చేసుకుంటున్నారు, నాకు వినిపిస్తలేదు. మీరు బయటికి చేస్తే నాకు వినిపిస్తుంది.
ఓకే ఓకే.
లేదు.
నేను డాన్స్ చేస్తున్నాను.
డాన్స్ చేస్తున్నారా? నాకు కనపట్లేదు.
ఎందుకు కనపడాలి? నేను చేస్తున్నాను.
చేస్తున్నారా? ఎక్కడ?
ఇన్సైడ్.
అంటే
లోపల.
అంటే ఇందాక నవ్వింది
లోపల నవ్వాను.
లిఫ్ట్లో భయపడింది
మీకంటే వెయ్యి రెట్లు భయపడ్డాను.
ఏంటి లోపల?
ఇన్సైడ్.
బా.
ఏం సౌండ్ అది?
ఆవు మ్యామ్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
కొత్త చేయండి, అది కాదు.
వేరే చెప్పండి.
కుక్క.
బౌ బౌ.
పిల్లి.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా ఏం?
మేక.
మే.
ఇవి చేస్తున్నారు మరి ఏనుగు సౌండ్ చేయండి, లయన్ సౌండ్ చేయరా? సరే చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
వాటర్ ఎందుకు తాగుతాం? తినలేం కాబట్టి వాటర్ తాగుతాం.